Nellore జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో రామలింగేశ్వరుని బ్రహ్మోత్సవాల్లో భాగంగా తీర్థవాది సముద్ర స్నానం సందర్భంగా రామతీర్థం సముద్ర తీరాన భక్తులు వేలాదిగా పాల్గొని సముద్ర స్నానాన్ని ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. దీంతో రామతీర్థం గ్రామం ఒక్కసారిగా వేలాది భక్తులతో జనసంద్రంగా మారిందని విచ్చేసిన భక్తులకు భాషా ఫౌండేషన్ అధినేత వనమాల జనార్దన్ మూడు వేల మందికి రాగిజావా, వాటర్ ప్యాకెట్లు అందజేశారు. సముద్ర స్నానాన్ని ఆచరించడానికి వివిధ రాష్ట్రాల నుండి వేలాది భక్తజనం విచ్చేశారు. పెన్నా ఆక్వా ప్రైవేట్ లిమిటెడ్ అధినేత ఓజిలి కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు ఆలయానికి వచ్చిన భక్తులకు పులిహోర, వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు, అసాంఘిక కార్యకలాపాలు జరగనీయకుండా విడవలూరు ఎస్ఐ పి నరేష్ గట్టి పోలీసు బందోబస్తు, మత్స్యకార నాయకులు ఆవుల వాసువారి సైన్యాన్ని ఏర్పాటు చేశారు.
కంపెనీ పేరుతో ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్టు స్థాపించాం. రెండు వందల ఎకరాలు culture land Utukuru Ramatheertham, hatchery Ramatheertham, processing plant Rajupalem, north రాజుపాలెంలో స్థాపించాం. భగవంతుడు దయ వల్ల పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ యొక్క కళ్యాణానికి బెజవాడ పాపిరెడ్డి వాళ్ళు ఉభయకర్తలుగా ఉండి వాళ్ళు వాళ్ళ యొక్క చేయలేని సందర్భంలో ఇది మాకు చేయమని వాళ్ళు ఒక పత్రం ద్వారా మాకు కలిగించారు. ఇక్కడి నుంచి తొంభై మూడు నుంచి మీరు ఈ కళ్యాణ మహోత్సవాన్ని నడపగలరని మేము మీకు ఇస్తున్నాము. ఈ యొక్క కళ్యాణ మహోత్సవం సంబంధించిన వాళ్ళ యొక్క ఇస్తే అక్కడి నుంచి మేము ఈ కార్యక్రమాన్ని, కళ్యాణ కార్యక్రమాన్ని అది చేస్తూ ఆ సముద్ర స్నానం చేసి ప్రజలు దర్శనార్థం వస్తే వాళ్ళకి ఒక వాటర్ ప్యాకెట్, ఒక పులిహార ప్యాకెట్ వాళ్ళకి సమర్పించి వాళ్ళ ఆకలి తీర్చేదానికి నేను సంకల్పించాను. అప్పటి నుంచి భగవంతుడి దయ వల్ల ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తున్నాను.
స్వామి దేవస్థానం సందర్భంగా సముద్ర స్థానానికి వచ్చిన వాళ్ళందరికీ అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ఏ ఇబ్బంది సిబ్బంది లేకుండా సముద్ర స్థానంలో మునిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజున ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి రాగి జావ అనేది ఈ స్వాములు ఎంతో మంది వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు భాషాయుత్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు మూడు వేల మందికి రాగి జావ వాళ్ళు కాసి పోస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఇబ్బంది లేకుండా సంతోషంతో ఎంతో ఆనందంతో తాగి ప్రతి ఒక్కరూ వెళ్తూ ఉన్నారు.
ఇంకోటి దీనికి ఏంటంటే పదేళ్ల నుంచి ఈ గుడి ఒకటి ఉంది. పదేళ్ళ నుంచి వీళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. ఆ కాశీ నాయ నాయన అని చెప్పి అతను ఒక గురుస్వామి ఇల్లు పెట్టుకో ఉన్నారు. దీనికి ఎంతో మంది వస్తున్నారు కానీ ఆ గుడిని గురించి ఎవరు పట్టించుకోవటం లేదు. ఈరోజు మా ఈరోజు ఏంటంటే ఎవరో ఒకరు మంచి దాతలు కానీ అనుకూలంగా ఉండేవాళ్ళు కానీ చేయగలిగితే ఆ గుడిని అనుకూలంగా ఈరోజు చేస్తే సముద్ర స్థానం సముద్ర స్నానం చేసి ఆయన మహానుభావుని వేడుకొని తర్వాత రామలింగేశ్వర స్వామి కోరుకుంటే ప్రతి ఒక్కరికి మీకు మంచి జరుగుతుందని భాషా యూత్ ఫౌండేషన్ ద్వారా కోరుకుంటున్నాను. ఈ ఆదేశాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా, ప్రశాంత్ రెడ్డి ద్వారా, ఈ ఆదేశాల ద్వారా నేను ఈ రాగి జావ పోయడం కొన్ని వేల మందికి పోయడం కారణం జరుగుతుంది. వాళ్ళందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ఈ పని చేస్తా ఉన్నాను. ఇంకా రకరకాల ఫౌండేషన్ ద్వారా ఇంకా రకరకాలు చేస్తానని.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.